హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. గత ఏడు సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో జరిగేది ఇదే. కాబట్టి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీరు ఏవైతే మీకు అవసరమైన వీడియోస్ ఉంటాయో అవి చూసి ఆ పరిహారాలు పాటించి చక్కగా సుఖ సంతోషాలతో వర్ధిల్లొచ్చు. ఇక ఇంతే కాకుండా ఇవాల్టి మన ఈ వీడియోనైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా అయితే ఈ వృశ్చిక రాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా మనం ఇక్కడ వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే చాలా అంటే చాలా కోపిష్ఠులు అని మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరికి కోపం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కానీ ఆ కోపం చాలా తక్కువ సమయం మాత్రమే ఉంటుంది. ఎక్కువ కోపం వచ్చినప్పటికీ కూడా నిజం తెలిసిన తరువాత, లేదు అంటే ఆ తప్పు చేసిన వ్యక్తి వీరి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకున్నట్లయితే గనక మరి వీరి కోపం ఆవిరైపోతుంది. అంతే అంటే అంతే త్వరగా చల్లపడిపోయి మరలా తిరిగి ఆ మనిషితో చాలా మంచిగా చాలా చక్కగా మాట్లాడటం అనేది మొదలు పెడతారు ఎప్పటిలాగానే. వీరిలో ఇదొక మంచి గుణం మరియు చెడు గుణంగా కూడా భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి వీరు వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అన్నట్టుగా మీరు ఏదైతే చెప్తారో అదే నిజం, అది మాత్రమే అందరూ వినాలి, అది మాత్రమే అందరూ చెయ్యాలి అనేటువంటి ఒక భ్రమలో బ్రతికిపోతూ ఉంటారు మరి ఈ వృశ్చిక రాశి వారన్నమాట. ఎవరన్నా ఏమన్నా చెప్పారు అంటే గనక అది అస్సలకే వినరు. వీరు ఏదైతే నిజం అనుకుంటారో దాన్ని మాత్రమే వినాలనుకుంటారు, అది మాత్రమే నిజమని భావిస్తారు. కానీ దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళి అంటే ఇది నిజం కాదు, ఓకే ఎవరన్నా చెప్తున్నారు అంటే పెద్దవారు చెప్తున్నారు కదా సరే విందాము అని కూడా వీరికి అస్సలైతే అస్సలు అనిపించదనమాట. వీరు ఒకటి నిజమని అనుకున్నారంటే దానికి సంబంధించి అది రుజువు చేయటానికి, లేదు అంటే కనుక ఎదుటి వ్యక్తిని అది నిజం అని చెప్పేసి వారిని వాదించటానికి కానీ ఎంతవరకైనా వెళ్ళటానికి సిద్ధపడిపోతూ ఉంటారు. మరి ఈ వృశ్చిక రాశి వారు అంటే సింపుల్గా ఒక ముక్కలో చెప్పాలంటే వితండవాదం అనేది చాలా ఎక్కువగా చేసే రాశులలో మొదటిగా గుర్తొచ్చేదైతే ఈ వృశ్చిక రాశి వారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఇంతే కాకుండా ఈ వృశ్చిక రాశి వారు అయితే మనుషులని చాలా ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారనమాట. అలా మనుషులని నమ్మి వారికి ఎంతో అంటే ఎంతో డబ్బు ఖర్చు పెట్టడం, వారికి ఎంతో సహాయం చేయటం, ఇటువంటివన్నీ కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ వారంతా చివరాఖరిగా వీరిని మోసం చేసి వెళ్ళిపోవటం కూడా జరగడం జరిగిందనమాట. అయినా ఇంతమంది మోసం చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా వీరు తెలుసుకొని మరలా అలా జరగకుండా చూసుకుంటారా అని చూసుకుంటే గనక అస్సలకే కాదు. అలా జరిగినప్పటికీ కూడా వీరు మరలా తిరిగి మనుషుల్ని నమ్మటం, వారికి సహాయం చేయటం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ ఎవరైనా గనక సహాయం కోరి వీరి సహాయం కావాలి అని అనుకున్నట్లయితే, లేదు ఎక్కడైనా సహాయం కావాల్సి వస్తుందేమో అని వీరికి తెలిసినా కానీ ఖచ్చితంగా అటువంటి చోట ఈ వృశ్చిక రాశి వారు ఉంటారనే చెప్పుకోవచ్చు అనమాట. వీరికి సహాయం చేసే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇక చూడ్డానికైతే ఈ వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా గాంభీర్యంగా కూడా ఉంటూ ఉంటారు. మరి ఇంతే కాకుండా వీరికి అనుమానాలు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అది వీరి తోబుట్టులు అవనివ్వండి, లేదు అంటే వీరి జీవిత భాగస్వామి అవని అవనివ్వండి, లేదు అంటే ఇంట్లో పెద్దవారైనా చిన్నవారైనా సరే, ఎవరైనా వీరికి తెలిసిన వారైనా తెలియని వారైనా వారి మీద చాలా అనుమానంతో వీరు ఉంటూ ఉంటారనమాట. వారి మీద వెంటనే ఒక మాట విసిరేయటం అనేది కూడా జరుగుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి వృశ్చిక రాశి వారు దీన్ని చెయ్యకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఇంతే కాకుండా మరి ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి ఇంకా వివరణ తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇవాల్టి మన ఈ వీడియోనైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. వృశ్చిక రాశి వారికి అయితే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఎన్ని పనులున్నా కూడా అన్ని పనులన్నీ పక్కన పెట్టేసి వీడియో చూడండి, లేదు అంటే కనుక చాలా అంటే చాలా నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే గత ఏడు సంవత్సరాలుగా అయితే మరి ఈ ద్రోహి ఎవరైతే ఉన్నాడో వృశ్చిక రాశి వారి పట్ల చాలా విధ్వంసం, మరి మీ ఇంట్లోనే విధ్వంసం సృష్టించడం అనేది జరుగుతూ ఉంది. అది ఎవరు ఏంటి అని చూసుకున్నట్లయితే మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో మరి మీరు వారినైతే ఇంట్లో ఒక సభ్యుడిగా భావించడం జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఎలా అయితే భావిస్తున్నారో మీ ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా అలానే భావిస్తూ ఉన్నారనమాట. కానీ అటువంటి వారే మిమ్మల్ని మోసం చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఎవరైతే ఈ మనిషి ఉన్నాడో అతని వల్ల మాత్రమే, అంటే అది అబ్బాయి అయినా అవనివ్వండి, లేదు అమ్మాయి అయినా అవనివ్వండి, ఆ ద్రోహి వల్ల మాత్రమే మీ ఇంట్లో ఇట్లాగా మనశ్శాంతి లేకుండా విధ్వంసం అనేది సృష్టించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మరి ఈ వృశ్చిక రాశి వారు మీరైతే మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారితో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ చిన్ననాటి స్నేహితులకి దూరంగా ఉండండి మరియు వారిని మీ ఇంటి నుంచి దూరంగా ఉంచటం మంచిది. ఇప్పటి వరకు కూడా మీ జీవిత భాగస్వామి పట్ల మరియు మీ పిల్లలతో మరియు మీ తోబుట్టువులతో మరియు మీ తల్లిదండ్రులతో చాలా అంటే చాలా రకాల గొడవలు అనేవి ఎదురవ్వటం జరిగింది. అందువలన మీ ఇంట్లో మనశ్శాంతి అనేది కోల్పోవటం కూడా జరిగింది. మరి ఇటువంటిదంతా కూడా దూరం అయ్యి మీరు అనుకున్నవన్నీ కూడా ముందుకి సాగాలి అని అనుకున్నట్లయితే గనక మరి ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారైతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో మీరు వారిని చాలా ఎక్కువగా నమ్ముతున్నారు. ముందు అలా నమ్మటం ఆపేసి వీలైనంత వరకు కూడా వారిని దూరంగా ఉంచుతూ మరియు వారికి ప్రతి చిన్నది కూడా వివరణ ఇస్తూ చెప్పకుండా ఉండటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. మరి అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు ఈ తేదీలలో అయితే వీరి యొక్క ప్రభావం మీపై ఇంకా ఎక్కువగా ఉండబోతుంది. మరి ఈ మూడు తేదీల్లో వీరైతే మిమ్మల్ని ఇంకా ఎక్కువ మోసం చేసి ఇంకా ఎక్కువగా నష్టపోయేలాగా చేయబోతున్నారు. కాబట్టి ఇది ఇలా జరగకుండా ఉండాలి అంటే మరి నేనైతే కొన్ని పరిహారాలు ఇప్పుడు చెప్పబోతున్నాను, వాటిని ఖచ్చితంగా పాటించండి. మొదటిగా చూసుకున్నట్లయితే గనక మరి మీరు మీకైతే వెహికల్స్ అంటే ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో మీరు గనక మీ చిన్ననాటి స్నేహితులకి వాడకానికి ఇచ్చినట్లయితే గనక దానికి కూడా ఏదో ఒక ఇబ్బంది ఎదురు చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఏవైతే మీరు నిమ్మకాయలు ఇంటి నుంచి అంటే ఇంటి దగ్గర కొనుక్కొని మీ ఇంటి నుంచి మీరు తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేపిస్తారో ఆ నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు తీసుకొచ్చి మీరు ఏదైతే వాహనాలు వాడుతున్నారో ఆ వాహనాలకి కట్టుకొని బయటకు వెళ్ళండి. ఇట్లా చేసినట్లయితే గనక వాహనాలకి సంబంధించి ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉంటాయి. ఇక ఇంతే కాకుండా మరి మీరు అయితే ఇంట్లో దేవుడి మూల అంటే దేవుడి పూజ మందిరం ఎక్కడైతే ఉంటుందో దాని కిందన ఉప్పు అనేది ఒక గిన్నెలో వేసి దాన్ని అక్కడ ఉంచటం అనేది చాలా అంటే చాలా వరకు మేలు కలగజేస్తుంది. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని ఆంజనేయ స్వామిని ఆరాధించటం కూడా చాలా వరకు మంచిది. మరి ఈ పరిహారాలన్నీ పాటించి సంతోషంగా వర్ధిల్లండి. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.